వెళ్ళిపోయాడు. నా
భగవంతుని శరణాగతిలో ఎలా ఉండాలి పరిపూర్ణంగా. శరణాగతి గురించి చెప్పేవాళ్ళు చాలా అరుదు.
అది శరణాగతి చేసేవాళ్ళు ఎవరు, ఇంక చెప్పేవాళ్ళు.
ఆ! శరణాగతి గురించి చేసేవాళ్ళు లేరు, చేసిన వాళ్ళు నాకు దొరకలే. ఒక ఆయన దొరికాడు మహాత్ముడు, ఆయన ఇప్పుడు లేడు.
భూమి మీద లేరా, ఊళ్ళో లేరా?
ఆ! అంటే ఆరోగ్యం బా బాగోలేకుండా వెళ్ళిపోయాడు.
అచ్చచ్చ, అయ్యయ్యో.
భ- భగవద్గీత మీద చాలా అందంగా చెప్పాడు. చాలా తత్వం వేరే ఉంది, భగవద్గీతలో లేనిది చెప్పాడు ఆయన. కానీ బాగా నాకు చాలా ఉన్నాయి ఇక ఇంకెన్నాళ్ళు చెప్తారు ఈ సత్సంగం. లేలే ఇది భాగవతమే, భగవద్గీత అయిపోయింది, భాగవతం ఉంది ఇంకా, అది పరిపూర్ణ శరణాగతి ఉంది, దాని గురించి శరణాగతి గురించి ఉంది, అది నీకు మళ్ళీ చెప్తాను ఇంకా ఉంది అన్నాడు. అది చెప్పేలోపే ఆయన వెళ్ళిపోయాడు. ఆయనకు లివర్ ప్రాబ్లం వచ్చేసి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు దాని తర్వాత ఈ రెండు సంవత్సరాల నుంచి నేను తప్పిస్తా ఉన్నా, ఎవరు చెప్తారు భాగవతం మీద నాకు సత్సంగం అని.
గుర్తుపెట్టుకున్నాను, మన ఆస్తి ఏమిటంటే ఈ రెండే, ఒకటి తపన, రెండో శరణాగతి.
అంతే అంతే.
ఇప్పుడు నువ్వు ఇందాక కారు ఎక్కగా మరి నేను మౌనం కాబట్టి నేను ప్రతిదీ నవ్వాను, ఇలా అంటాను, ఇంత పొద్దున్న మాట్లాడను నేను,
నాకు తెలియదు ఆ విషయం. ఈరోజు మాట్లాడేమో నాతో మాట్లాడాలని లేదేమో, నేను వెళ్ళిపోదాం ఉంటున్నాను.
పోన్లేను. ఈరోజు నీ బాగుంది, ఇది బాగుంది మా
మౌనం మౌనంగా ఉంటారో నాకు తెలియదు.
ఇంత మాట్లాడడం, సవాల్ చేయడం, ఇంటర్వ్యూలు చెప్పడం అదే అనుకుంటున్నావు కదా. పొద్దున్నే మౌనం ఉంటా. యాక్చువల్గా రాత్రి పన్నెండున్నర దాటిపోయింది, మూడింటికి లేవాలి, లేవగలనా? ఇంకా రాధగోపినాథ్ నీ ఇష్టం అనుకున్నాం, అలారం లేపేసింది, పడుకుందామని ఉంది, కళ్ళు పడిపోతున్నాయి, మంగళవారం తగ్గొట్టేస్తే ఇవాళ ఊరు వెళ్ళిపోతాం, సరే ఏదో ఒకటి ఏడుద్దాం అని లేచి వీళ్ళకి సైకిల్ చేసి స్నానం చేసి వచ్చేసాం. వాడు పుణ్యాత్ముడు, వాడు కూడా దింపాడు. అక్కడ జపం చేసుకున్నాం, హారతి చూసుకున్నాం. ఆ పుణ్యాత్ములు నాతో తులసి పూజ చేయించారుగా, నువ్వు వచ్చావు అప్పటికి తులసి పూజ చేయడానికి వచ్చావుగా.
ఆ, వచ్చేసా వచ్చేసా. ఉమ్.
సో విషయం ఏంటంటే, ఆర్తి నువ్వెక్కడున్నా నిన్ను ఉద్ధరిస్తుంది. దానికి రుజువు ఎవరు? ధ్రువుడు.
ఉమ్.
ధ్రువుడు చిన్నపిల్లడుగా,
అవును
వాళ్ళ పిన్ని లాగేసింది.
అవును
నువ్వు మీ నాన్నగారి ఒళ్ళో కూర్చోవాలంటే నా కడుపును పుట్టి ఉండాలిరా.
అవును.
ఏమంటే ఎవరన్నా ఆల్రెడీ పుట్టిన వాళ్ళని నువ్వు నా కడుపును పుట్టి ఉండాలిరా అంటే దాని అర్థం ఏంటి? చచ్చిపోనేగా,
ఓహో అదా,
మళ్ళీ ఎలా పుడతారు ఆవిడ కడుపున?
అవును కదా.
చచ్చిపో, చచ్చిపోయి నా కడుపును పుట్టు.
ఓ అట్లా అన్నదా?
మరి దాని అర్థం అదే. ఇప్పుడు నేను డిబేట్ చేయమంటే వాళ్ళకు కొన్ని నియమాలు చెప్పాను. నేను ఎవరితో డిబేట్ చేయాలి? క్రైస్తవులతో.
అంతే.
కానీ ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు, అంతా మన పుట్టిన వాళ్ళేగా.
ఓ
ఒకటి పేరు వెనకాల రెడ్డి, ఒకటి పేరు వెనకాల ఇంకోటి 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 ఇంకోటి, అంతా మన పుట్టిన వాళ్ళే. మనకు పుట్టిన వాళ్ళతో మనం ఎలా డిబేట్ చేస్తాం?
ఉమ్. చేయలేము అంతే.
అది మనవాళ్ళు కదా. అందుకే నేను ఏం చెప్పంటే, మూసి ఖాళీగా ఉంది, కృష్ణానది వరదలు ఉన్నాయి, ఎందుకంటే దూకేయండి, కొత్త బాడీ, కొత్త పేరు, కొత్త సిమ్తో రండి.
ఓ మళ్ళీ రండి.
వాళ్ళకే పుట్టిరండి అని చెప్పాను.
పునర్జన్మ ఓ
నువ్వు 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 అబద్ధం ఆడుతున్నావుగా, ఈ కారు ఎవరిదే?
అవు యజమాని.
నువ్వేం చెప్పావు మాకు, మాతో ఏం చెప్పావు, మా నీదేం చెప్పావు, మాకేం తెలుసు?
<laughs>
అలా నువ్వు లేని దాన్ని క్లెయిమ్ చేస్తున్నావు కదా.
ఉమ్.
ఉదాహరణ చెప్పా. చాంటి కోటేశ్వరరావు గారు ఎప్పుడో ఒక ఉదాహరణ ఇచ్చారు. ఏంటంటే మనం ఎలా ఉండకూడదు, అది రామకృష్ణ పరమహంస చెప్పారట.
అవు
ఎవరు చెప్తే అండి మంచి మాట, మనం వినాలని నమస్కరించాలి.
అవును.
ఓకే, ఒరే వింటున్నారా పడుకున్నారా?
వింటున్నా వింటున్నా ప్రభు, వింటున్నా వింటున్నా.
తిడతాను. ఎవరన్నా చెప్తారా ముందుగా తిడతానని? నేను ఒక్కరినే ఇన్ఫర్మేషన్ ఇస్తాను ముందుగా.
ఇచ్చారు, ముందే ఇచ్చారు. నేను నేను కూడా అంతే, నేను కూడా అంతే ముందే.
ముందుగా ముందు ముందు ప్రిపేరు, తర్వాత రిపేరు, అది. అయితే మరి ఇన్ని అవుతున్నాడు. ఈ యజమాని అమెరికా వెళ్ళాడు, ఏదో ఊరు వెళ్ళాడు దూరం, ఆరు నెలల దాకా రాను, ఇల్లు నీదే అనుకో, తిను, తోటలో పడుకో, తోటలో తిరుగు, ఆనందించు, ఇల్లు నీదే అనుకో.
ఉమ్. అవును
ఏమన్నాడు అని చెప్పాడా?
అనుకో అంతే. ఉమ్.
చెప్పాడా? రెడ్డి లుక్ అట్ మీ అని చెప్పాడా?
అంతే
ఈడు అనేసుకున్నాడు. అర్థం కదా? ఇగో శివశంకర్కి అర్థమైందిగా, ఎలా అర్థమైందా?
అనే అనేసుకుని ఒళ్ళు మర్చిపోయాడు.
అది కళ్ళు దొబ్బిని, ఒళ్ళు ఒళ్ళు మర్చిపోయి కళ్ళు దొబ్బి అందరికి ఏం చెప్తున్నాడు?
నాది
ఎలా వినపడిందా? కారు ఎవరిదే?
నాది
కానీ అబద్ధం కదా, కారు అలా ఓనర్ కదా, మర్చిపోలేడు, బలుపు అంటారు దాన్ని.
మర్చిపోయాడు
తప్పు కదా, నాదని అందరికీ చెప్పేస్తున్నాడు.
అంతే.
వీడు బాస్, ఈ పేటకు నేను మేస్తే అని ఆ ఇస్త్రీ బట్టలు వేసి తిరిగేస్తున్నాడు.
పా పాట వేసిండు,
అలా తిరిగేస్తుంటే ఓ రోజు
యజమాని వచ్చిండు.
యజమాని వచ్చి లోపలికి వెళ్తుంటే ఎవడో, ఏ లోపలికి వెళ్తున్నావేంటి, లోపల బాస్ ఉన్నాడు అన్నాడు.
అవును.
ఆయన చూపు చూశాడు, లోపలికి వెళ్ళాడు. వెళ్తే వీడు ఏ టీవీ పెట్టుకుని సినిమా చూసి అది మొత్తానికి ఈడిది కదా ఆ ప్యాలెస్ ఈడిది అనుకుంటున్నాడు.
అంతే కదా.
అలా రెచ్చిపోదాం బ్రదర్ టైప్లో రెచ్చిపోతున్నాడు. ఈయన చూశాడు, బయట ఆల్రెడీ వీడి గురించి టాక్ అర్థమైపోయిందిగా.
ఉమ్.
ఆ ఇల్లు ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్, ఈ ఇంటి ఓనర్ గారు మీరు ఏమవుతారు సార్? ఎవరిని ఓనర్నే,
ఓ
అసలు ఓనర్నే వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు బయట.
ఓ
ఆయనకి అర్థమైపోయింది, ఈ బలుపు గాడికి ఇప్పుడు మలుపు తీసుకురావాలి, ఒక్క పిలుపులో అని అనుకున్నారు. లోపలికి వెళ్ళారు. బ్యాగ్ ఎక్కడ ఉందని అడిగారు. సార్ అయ్యారు లోపల ఉంది సార్. ఆ బ్యాగ్ తీసి బయట తీసేసాడు.
ఓ
తీసేసి
వెళ్ళు దయచేసి.
అని చెప్పి తలుపేసాడు.
ఉమ్. కథం సినిమా అంతా అయిపోయింది.
ఇప్పుడు నువ్వు వినయంగా వినయంగా ఒక ఒక సేవకుడిలా ఉండుంటే, ఎరా బాగున్నావా, ఏంటి ఇల్లంతా బాగుందా, అంతా కులాస కులాస గురుగారు చాలా సంతోషం సార్, తోట అంతా బాగుంది సార్, పొలం అది అది ఏదో చెప్పి ఆ ఇంట్లోనే ఉండి ఉండొచ్చుగా, ఆ గౌరవం ఉంటుందిగా.
అవును అవును.
ఉదాహరణకి ఉదాహరణకి ఈ కారు బాస్ నువ్వు, వెనకాల పనోడు ఉన్నాడు, నీకు వచ్చిన ఏసీ అడిగి రాదా?
వస్తుంది.
నువ్వు ఎక్కడికో టిఫిన్ చేసావు, అడిగి పెట్టిస్తావుగా. నువ్వు భోజనం చేసావు, నువ్వు తిన్న వెరైటీలు అడిగి పెట్టిస్తావుగా.
ఉమ్.
గౌరవం దక్కే, ఫెసిలిటీ దక్కే.
అన్నీ ఉండే.
ఒక అతను ఒక మూడు నాలుగు దాదాపు నాలుగైదు రోజుల నుంచి మెసేజ్లు పెడుతున్నాడు. అతను ఆ సంస్థలో ఉన్నాడు. ఏమండి ఇప్పుడు నిన్ను ఇప్పుడు బాస్ అడుగుతాడు అన్నావా లేదా? కారు కాసేపు ఇంటికి వస్తావా, ఏదన్నా టైం ఉందా అని అడిగాను.
అవును.
ఏమన్నా అలా కారు మంది కాదు బాస్ది, వెళ్ళాలా ఆయన ఎదురు చూస్తాడు ఏ చెప్పావు కదా. అరే బాస్ అంటే ఒక భయం ఉందిగా, ఉండాలా వద్దా?
అంతే కదా, ఉండాలి.
నువ్వు నిర్లక్ష్యంగా నేను ఇప్పుడు పడుకుంటాను నాకు నిద్ర వస్తుంది అలా చెప్పచ్చా?
ఉహు.
నిద్రతే మొహం మీద నీళ్ళు కొట్టుకుని వెళ్ళాలా, ఎందుకని అది బాస్.
అంతే. అంతే.
నువ్వు వెళ్ళకపోతే స్మాష్ కదా, ఇప్పుడు క్యాష్ మిగిలేదు యాష్. వీడు ఆ సంస్థలో ఉన్నప్పుడు వాళ్ళు క్వశ్చన్ చేస్తారు లేదా, నువ్వేం చేస్తున్నావు అని అడుగుతా, అడగకూడదంట.
ఉమ్.
నన్ను క్వశ్చన్ చేస్తున్నారు, నన్ను క్వశ్చన్ చేస్తే ఎలాగా, నేనేమో బాధలు ఉన్నాయి అది ఇది అంటాడు.
ఉమ్.
నీకు బాధలు ఉంటే గోడకు చెప్పుకో, గాడికి చెప్పుకో.
అంతే కదా. అంతే.
అందుకని నువ్వు నువ్వు అక్కడ ఉన్నందుకు దా దానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు నేను టెంపుల్కి వచ్చానా, మంగళహారతి పాడతారా అన్నారు, అన్నాను.
ఉమ్.
ఆ ప్రభు గారి పేరు నాకు తెలియదు. తర్వాత అంటే పూజారి గారికి నేనంటే చాలా ఇష్టం.
అవును.
ఆయన నన్ను ప్రభు నరసింహ పాడండి అన్నాడు.
ఉమ్.
నేను మౌనం అవన్నీ తెలుసు ఆయనకి.
ఉహు. ఉమ్.
పాడండి ప్రభు అన్నాడు, పాడాను.
అవు కదా.
మళ్ళీ తులసి పూజ చేయమన్నారు, చేశాను మౌనంలోనే.
ఉమ్. అవును.
నేను చేయను అని నేను కూర్చో, నువ్వు కూర్చోడానికి వచ్చావు నువ్వు మంగళహారతికి.
కాదు కదా.
ఆ మాటకు వస్తే నవయోగేంద్ర మహారాజు అయితే డ్యాన్స్ చేయాలంతే.
అంతే.
అలాగే సుఖదేవ మహారాజు నెల్లూరు ఓన్లీ డ్యాన్స్ మంగళహారతి.
అంతే. అంతే.
కూర్చోడానికి వచ్చావా? కాదు కదా, కనీసం నడు నిలబడు. సో ఏమంటే సౌండ్ చేయకుండా తిడతాను. ఆ విధంగా యజమానికి లోబడి ఉండాలి వద్దా? ఇప్పుడు విశ్వానికి ప్రభు భగవంతుడు, భగవంతుడు లోబడి ఉండాలిగా.
అవును. అవును.
ఒక క్షణం అర్జెంట్ అయితే ఎత్తు.
కారు ఎక్కడుందో కనుక్కున్నాను.
ఎలా చెప్పాడు?
ఇది ఇది ఎక్కడుందని ఆయన తెలుస్తుంది.
సో జీపీఆర్ఎస్
ఆయన ఏది పెట్టుకున్నా నాకేంది, నేను కృష్ణ భక్తుని, నాకు దొరికి.
చూడు. ఇప్పుడు నువ్వు ఇందాక కారు ఎక్కి ఒక మాట అడిగావు, మీకు భయం లేదే అని అడిగావు కదా.
ఉమ్. అవును.
ఏ నువ్వు కూడా ఆన్సర్ అలాగే చెప్పావుగా. భయం ఎందుకు లేదు?
భయం ఎందుకు?
ఎందుకు భయం లేదు చెప్పనా?
ఉమ్.
నీకు లేదు. ఓనర్తో ఎలా మాట్లాడావు? సార్ ఉన్నాను, ఒక మహాత్ముడు కలిసాడు, సత్సంగం చేస్తాం అని చెప్పావా?
బిందాస్ బిందాస్ అదే చెప్పడం, అది ధర్మం.
నువ్వు లేదు సార్ నేను ఇప్పుడే టెంపుల్ దగ్గరే ఉన్నాను సార్, ఇప్పుడు వెళ్ళిపోతాను సార్.
నేను చెప్పనట్టు.
నువ్వు నువ్వు అబద్ధం ఆడేవు అనుకో, ఆయన కనిపెడతాడుగా. అందుకని నీకు భయం లేదా అని అడిగిన దానికి ఆన్సర్ ఏంటంటే, నేను చెప్పేది నిజం కదా, భయం ఎందుకు ఉంటుంది?
అంతే.
నువ్వు బిందాస్, నేను బిందాస్.
అందరం బిందాస్.
ఎందుకు బిందాస్ అంటే నిజం చెప్తాం కాబట్టి.
అంతే.
నీకు అర్థమైందా? నిజం చెప్పేవాడికి బిందాసు, నిజం చెప్పినవాడికి బిందా బొందే. అదేనా? సరే విషయంలోకి వెళ్తే అలా యజమాని ఎవరు ఈ ప్రపంచానికి, ఈ విశ్వానికి? భగవంతుడు కదా.
అవును.
ఇక్కడ నువ్వెవరు? కారు ఓనర్వా నువ్వు?
అవును. కాదు కదా.
అలాగే ఇక్కడ ఎవడు ఓనర్ లేడు.
బాయ్ వేసావే దెబ్బ. ఇప్పుడు ఆయన బాధపడుతున్నా ఇంటే.
కాదా బాధపడ్డాను కింద ఇది వారికి ఇచ్చేయి, నేను ఇచ్చేయని చెప్పు.
ఈయన మల్లాద్రి వాళ్ళు సత్సంగం చెప్తాడు కదా.
ఆయన మహాన్ లేరు, చాలా బాగా చెప్తారు.
లేరు, నేను విన్నాను, టీవీలో చూస్తూ ఉంటున్నాయి.
ఇది నా కార్డు వారికి ఇచ్చేయి.
మంచిది.
ఓనర్ గారు మంచి ఆయన. విషయం ఏంటంటే, ఓ వెరీ గుడ్ వెరీ గుడ్.
అడ్వకేట్ ఈయన కూడా. ఉమ్.
మనం ఫస్ట్ కాల్ అడ్వకేట్తో బ్రేక్ చేసాం వాయిస్.
మొత్తం ఆయన కూడా సేవ చేస్తున్నాడు పొద్దు నుంచి. ఆయన ఫ్లైట్లో ఉన్నాడు, నేను కార్లో చేస్తూ చేయిస్తాను కృష్ణ పరమాత్మ.
పుణ్య మంచి పని మంచి పని మంచి పని చేయాలని.
ఉమ్.
అయితే మనము ఈ ప్రపంచంలో ఒక అతిథిగా వచ్చాం.
అంతే.
ఇప్పుడు ఈ కారు మాది కాదు, నువ్వేదో పుణ్యానికి దింపరాని దింపావు. మేము అవి పట్టుకెళ్ళా ఇది పట్టుకెళ్ళా ఇది పెట్టి పే తప్పు కదా నాన్న, తప్పు తప్పు నాన్న, తప్పు కదా నాన్న.
అయిపోయా నాదైతే నా బట్ట కూడా తీసేసుకుంటాను, నా చూసిపోతే ఇక్కడ. అదే.
నువ్వు కారులో ఎక్కావు దిగావు. అలాగా ఈ ఈ దేహం మనకి భగవంతుడు ఇచ్చాడు ఇక్కడ ఉండడానికి కొన్నాళ్ళు.
ఉమ్, అంతే.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా మాకు ఏదో వాళ్ళ పుణ్యానికి సార్ ఉండండి వచ్చినప్పుడు ఇచ్చారు.
ఉమ్,
ఇక నువ్వు దాన్ని నాశనం చేసేస్తే ఏమైనా చేస్తే బాగు చేయి.
ఉమ్,
నువ్వేదైనా అక్కడ ఏదన్నా లేదనుకో, ఫ్యాన్ లేదు పెట్టించు, ఓ లైట్ లేదు పెట్టించు, అంతేగాని నువ్వు పాడు చేయకూడదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే ఈ విశ్వం మీద ఎవరికి హక్కు లేదు.
ఉమ్.
ఆ వాటినన్నింటినీ మన కొరకే సృష్టించను అని మసాలా వేసి తినేస్తాను. అలా
మన కొరకు అంటే ఆడు బిందాస్ బట్టలు ఇప్పుకుంటే ఆయన చేస్తాడు.
తప్పు కదా, తప్పు కదా, తప్పు తప్పు కదా, తప్పు కదా.
అది తప్పు. వాళ్ళు మర్చిపోయి మా- మాటలు చెప్పకూడదు. ఆ.
ఆడు ఎలా అయితే కొంపలోంచి బయటికి పోయాడో ఇందాక మనం చెప్పుకున్నాడు, అలా మనం కూడా ఈ శరీరం అనే ఇంట్లోంచి బయటిపోతాం.
ఉమ్. అవు అవు.
కాబట్టి వినయంతో ఉండాలి.
వినయంతో పద్ధతిగా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు.
ఇప్పుడు వీళ్ళకి ఒక మాట చెప్పాలనుకున్నాను పొద్దున. ఈ భాగవతం టాపిక్లో మనం పక్క వెళ్ళిపోయాం. ఆ పిల్లోడు ఎవరు?
ధ్రువుడు.
ధ్రువుడు. వాళ్ళ అమ్మ అదే వాళ్ళ పిన్ని లాగేసి అవమానించింది కదా, ఆ అవమానంతో అతను రగిలిపోయాడు. వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మా అది అని మొదలుపెట్టాడు.
ఉమ్, అవును. అవును. ఆ,
పిన్ని అనాలిగా, అది అంటే ఆవిడకి అర్థమైపోయింది ఏదో జరిగిందని.
అవును.
ఆవిడ మూతి మీద చేతులు పెట్టి, మా మనసు తప్పు నాన్న, ఎవరి చెడు కోరద్దు, విషయం ఏంటి చెప్పాను, ఎవరు నిందించద్దు. విషయం ఏంటంటే, అమ్మ పిల్లలు ఎలా ఉంటారు, నన్ను నన్ను పిన్ని ఇలాగా అని బాధపడుతూ అలా రోషం కదా. అసలే ఆ పిల్లోడు మరి ఎవరి కొడుకు?
అవు, బాధపడు.
రాజు కొడుకు, కృష్ణ క్షత్రియుడు.
అవును.
అలా ఉంటే సుక్షత్రియుడు ఎలా ఉంటాడు? అలా రయ్యి ఏమంటూ అంటే చెప్పు సరేనాయనా ఇలాగా ఇంకేముంది పిన్ని అన్నాడు. నువ్వు మీ నాన్నగారు ఒళ్ళో కూర్చోవాలంటే విష్ణుదేవుడికి తపస్సు చేసి సాక్షాత్కారం పొందమని చెప్పిందంటే, పోలేనన్న మంచి మాట చెప్పింది కదా పిన్ని ఏంటి ఈవిని కూడా అవమానించింది.
ఉమ్, అవు.
నువ్వు ఆ, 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 ఆ వ్యర్థురాలు, ఆ సునీతి కడుపున పుట్టావు, నా కడుపున పుట్టుంటే నువ్వు మీ నాన్నగారు ఒళ్ళో కూర్చో. ఏంటి తనను నిందించినటువంటి వారి యొక్క మంచి కోరేది సునీతి.
అవు. ఉమ్.
అటువంటి తల్లి కడుపున పుట్టినవాడు ధ్రువుడు.
ఉమ్.
ఈ ధ్రువుడు అచ్చ- ఒరే పిన్ని మంచి మాట చెప్పింది కదా, వెళ్ళు నాయన వెళ్ళు, అడవికి వెళ్ళు, విష్ణు యొక్క దర్శనం చెయ్యి అంది. ఇటు ఆరేళ్ల పిల్లోడికి ఎవరైనా చెప్తారా?
అవును.
ఆ మొదనష్టపదే అని మొదలెట్టేస్తారు మామూలు మన మన వాళ్ళు అయితే.
అవును. అవును.
అవునా, మొదష్టపదే నాకున్న ఒక్క కొడుకుని అడవికి వెళ్ళమంటా ఇది అని ఎన్ని తిట్లు తిడతారు, ఇంకేమందరా అని తిడతారు ప్రతిదానికి. ఆవిడ ఎందుకు మంచి మాట చెప్పిందిరా పిన్ని, పోనైనా వెళ్ళు, విష్ణువుని స్మరించి విష్ణువుని తపస్సు చేసి విష్ణువుని పొందునాయన, జీవితానికి పరమార్థం నాయన. అలాంటి తల్లి ఉంటేనే ఆ ధ్రువుడు వచ్చాడు.
అవును.
అందుకని అంతా తల్లుల మీదే ఉంది. ఓ తల్లి జీజాబాయి ఉంటేనే.